కోయ్ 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 కోయ్.
ఈ పాట బాగా ట్రెండింగ్లో ఉంది కదా. అలాగే ఈ మొక్క కూడా 150 రకాల జబ్బుల్ని తగ్గించడంలో ఎప్పటి నుంచో ట్రెండింగ్లో ఉంది. ఇది దీన్నే kalanchoepinnata ranapalmokka అని పిలుస్తారు. ఈ మధ్యకాలంలో కిడ్నీల స్టోన్స్ కామన్ అయిపోయినాయి, చిన్న పెద్ద అని తేడా లేకుండా. అలా కిడ్నీల స్టోన్స్ పెట్టుకొని ఆ నొప్పి భరించలేని నొప్పి భరించుకుంటా హాస్పిటల్కి లక్షలు లక్షలు ఖర్చు పెట్టలేక, వేలు వేలు ఖర్చు పెట్టలేక బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే ఈ యొక్క చెట్టు ఒక ఆకుల్ని వేడి నీళ్ళలో బాగా మరిగించి తేనె కలుపుకొని ప్రతిరోజు తాగినట్టయితే కిడ్నీలో స్టోన్స్ క్లియర్ అయిపోయి మంచిగా రిలీఫ్గా ఫీల్ అవుతారు. అలాగే urine infections, sugar, high BP ఇలాంటివన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఈ చెట్టు ఆన్లైన్లో దొరుకుతుంది. అలాగే మన ఊర్లో చెట్లు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర కూడా దొరుకుతుంది. సో దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మీ ఇళ్లలో కూడా ఎవరైనా కిడ్నీల స్టోన్స్తో బాధపడుతూ ఉంటే అలాంటి వాళ్ళకి ఈ విషయం అయితే షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. Thank you.